హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ చతుర్థోధ్యాయం. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. నారదుడు ఇట్లా పలికెను: ఓ విప్రోత్తములారా, ఇతర మాసంలో రామాయణ ప్రవచనమును శ్రవణమును చేయుట వలన కలిగిన మహాఫలములను గురించి వివరించెదను. సావధానంగా వినండి. తత్ప్రభావమున అనంత పుణ్యము లభించును, సమస్త పాపములను అంతరించును, దుఃఖములన్నీ తొలగిపోవును. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, అట్లే స్త్రీలు వీరందరూ రామాయణ శ్రవణం వలన తమ మనోవాంఛలను పొందుదురు. ఇది మహావ్రత ఫలములను ప్రసాదించును. ఇది దుస్వప్నములను నాశనం చేయును. దీనివలన ఇహపర లాభములు సిద్ధించును. కనుక రామాయణ మహత్యమును ప్రయత్నపూర్వకంగా వినవలెను. అట్టివారు ధన్యులగుదురు. ఈ రామాయణ మహత్య విషయమును విజ్ఞులు ప్రాచీనమైన ఒక ఇతిహాసమును ఉదాహరించురు ఉదహరింతురు. పూర్వకాలమున వింధ్యారణ్యమునందు కలికుడు అని ఒక వేటగాడు కలడు. అతడు నిరంతరము పరస్త్రీలను పరుల ద్రవ్యమును అపహరించుచు ఉండెడువాడు. ఎల్లప్పుడూ ఇతరులను నిందించుచుండెడువాడు. జంతువులను పీడించి వాటిని చూసి వినోదం పొందెడువాడు. అతడు వందల కొలది బ్రాహ్మణులను, వేల కొలది గోవులను హతమార్చెను. అతడు పరుల సొత్తును అపహరించుచుండెడువాడు. ప్రతిదినము దేవతల ఆభరణములను కూడా కాజేసి ఉండెడువాడు. అతడు అతడు చేసిన మహాపాపములకు నేరములకు అంతే లేకుండా పోయెను. అతడు చేసిన పాపములను లెక్కించుటకు ఎంతకాలమైనా చాలదు. మహాహంతకుడైన అతనిని చూచిన వెంటనే ప్రాణులన్నీయు మృత్యుదేవతను చూసినట్టే గడగడా వణికిపోవుచుండెను. అతడు ఒకానొక సమయమున సౌవీర నగరమునకు చేరెను. ఆ నగరము సకలైశ్వర్యములతో తులతూగుచుండెను. అందలి స్త్రీలు అమూల్యమైన వస్త్రాభరణములతో శోభించుచుండిరి. అచ్చట సరస్సులు స్వచ్ఛమైన జలములతో దర్శనమిచ్చెను. అందున్న అంగడులన్నీయు చూడముచ్చటగా ఉండెను. అమరావతి వంటి ఆ సౌందర్య నగరమును అతడు అడుగెడెను. ఆ నగరమునందలి ఉద్యానవనముల మధ్య ఒక రామ మందిరం కలది. అది మిక్కిలి రమ్యమైనది. ఆ దైవ మందిరంపై గల బంగారు కలశములు దగదగలాడుచుండెను. తస్కరుడైన ఆ వ్యాధుడు ఆ కలశములను గాంచి చాలా సంతోషపడెను. అందలి ముత్యములను మణులను పొదిగిన బంగారు నగలను చూసి వాటన్నింటినీ దొంగిలించాలని నిశ్చయించుకున్నాడు. దొంగతనమునకు అలవాటు పడిన ఆ వ్యాధుడు ధనాశతో ఆ రామ మందిరంలోకి ప్రవేశించెను. అచ్చట అతనికి ఒక విప్రోత్తముడు కనబడెను. అతడు శాంత స్వభావుడు, గొప్ప తత్వవేత్త. ఆ బ్రాహ్మణుని పేరు ఉత్తంకుడు. అతడు మహాతపస్వి, దైవసేవలో నిరతుడు. అతడు పరమదయాళుడు. అతడు అచ్చట ఒంటరిగా ఉండి దైవ ధ్యానములో నిమగ్నుడై ఉండెను. అట్టి పరిస్థితుల్లో ఉన్న ఆ బ్రాహ్మణుడిని కిరాతుడు చూసెను. అర్ధరాత్రి వేళ ఆ దైవద్రవ్యమును అపహరించుటకు ఆ విప్రుడు అడ్డు వచ్చునని అతడు తలచెను. అంతటా ఆ మదోన్మత్తుడు ఖడ్గమును చేతపట్టి ఆ ఉత్తంకుని చంపుటకు సిద్ధపడెను. పిమ్మట కిరాతుడు ఆ బ్రాహ్మణుడిని పడద్రోసి అతని వక్షస్థలమున కాలు మోపి తన చేతితో అతని జుట్టును పట్టుకొని పట్టుకొనెను. తనను చంపివేయుటకు ఉద్యుక్తుడైన ఆ వ్యాధుని చూచి ఉత్తంకుడు ఇలా పలికెను: అయ్యా, ఓ సాధు, నిరపరాధినైన నన్ను నిష్కారణంగా ఎలా చంపబోచున్నావు? ఓ లుబ్ధక, నేను నీకు చేసిన అపకారమేమి చెప్పుము. అపరాధం చేసిన వారిని లోకమున తప్పక శిక్షింతురు. ఓ సౌమ్యుడా, సజ్జనులు నిర్దోషిని అకారణంగా బాధింపరు. శాంతచిత్తులైన సత్పురుషులు తమ ఎడ విరోధభావమును వహించెడి మూర్ఖులందరూ సద్గుణములచే చూచి వారి ఎడ శత్రుభావమును వహింతురు. క్షమాశీలులు ఇతర దోషముల గురించి ఎంతగా వినినను వాటిని ఏమాత్రము పట్టించుకొనరు. అట్టివారిని ఉత్తమ పురుషులుగా పెద్దలు పేర్కొనిరి. అట్టివాడే భగవంతుని అనుగ్రహములకు పాత్రులు అగుదురు. ఎల్లప్పుడూ ఇతరులను హితమొనర్చుయందే నిరతుడైయుండి సజ్జనులు తనకు హాని తలపెట్టుచున్న వారి యందు కూడా కించితమైన వైరభావము కలిగియుండరు. గొడ్డలి చందన వృక్షమును నరికినను ఆ తరువు ఆ గొడ్డలి ముఖ ముఖమున సువాసనలే నింపును. విధి బలీయమైనది. అది జనులను అనేక విధంగా కష్టములకు తెచ్చిపెట్టుచుండును. ఎంత ఆశ్చర్యమో! లోకములు నిస్సంగులైన సాధువులకు కూడా దుర్జనుల వలన బాధలు వచ్చిపడుచుండుట ఎలా? గడ్డి తిని హాయిగా జీవించుచుండెడి లేడులను కిరాతులు, నీటిలో ప్రశాంతంగా బ్రతుకుచుండెడి చేపలను బెస్తవారు, ఎల్లప్పుడూ సంతృప్తితో నుండెడి సజ్జనులను దుష్టులు ఈ లోకమున నిష్కారణంగా బాధించుచుందిరి. మాయ ఎంతయో బలీయమైనది. ఈ సమస్త జగత్తును అది మోహములో ముంచివేయుచున్నది. ఆలు బిడ్డలు అనుబంధము, బంధుమిత్రులు ఏర్పరిచి వారి ద్వారా ఈ మాయ జనులకు చాలా కష్టములు తెచ్చిపెట్టుచున్నది. మానవుడు భార్యాపుత్రులను పోషించుటకై పరుల సొమ్మును అపహరించుటకై పాల్పడుచున్నాడు. ఈ విధంగా సంపదలను ప్రోగు చేయుచున్నాడు. కానీ చివరికి ఆ భార్యాపుత్రులు ఈ సంపదలు అన్నిటిని వదిలి తానొక్కడే పరలోకమునకు ఎగును. ఈమె నా తల్లి, ఇతడు నా తండ్రి, ఈమె నా భార్య, వీరందరూ నా పిల్లలు, ఈ సంపద అంతయు నాదే అనెడి మమకారమే జనులను పిచ్చిగా బాధించుచున్నది. వాస్తవమునకు ఈ మమకారం అంతయు వృధా. ధనమును సంపాదించి పెట్టినంతవరకే జనులు చుట్టూ బంధుమిత్రులు చేరుచుందురు. వారి వల్ల తమకేమీ లాభము లేదనుకున్నప్పుడు ఆ బంధుమిత్రులందరూ క్రమంగా వారికి దూరమగుదురు. ఈ లోకమునందున పరలోకమునందును వారికి వారిని వెంబడించియున్నది ధర్మాధర్మములు మాత్రమే. కూడబెట్టిన సంపదలన్నింటినీ బంధుమిత్రులు ఎల్లకాలము అనుభవింతురు. తాను చేసిన పాపముల యొక్క ఫలితమును మాత్రం ఆ మూఢుడు ఒక్కడే అనుభవించును. వారెవ్వరూ అందులో పాలు పంచుకొనరు. ఇట్లు చెప్పుచూ ఆ ఋషి యొక్క పలుకులను అవగాహన చేసుకుని కలికుడు యథార్థమును గ్రహించి భయంతో వణుకుచూ ఆయనను వదిలిపెట్టెను. పిమ్మట అతడి చేతులు జోడించి, స్వామి, నన్ను క్షమించు అని ఆయనను పదే పదే వేడుకొనెను. ఉత్తంక మహర్షి యొక్క సాంగత్య ప్రభావము చేతను ఆ మందిరమున భగవత్ భగవత్ సన్నిధిలో ఉండుట వలన ఆ లుబ్ధుకుని పాపములు అన్నీయు పటాపంచలైను. పిమ్మట అతడు మిక్కిలి పశ్చాత్తాపుడై ఆ ఋషితో ఇలా పలికెను: ఓ విప్రోత్తమ, నేను అనర్చిన మహాకార్యం మహాపరాధములకు ఒడిగడితిని. ఇక నాకు విముక్తి ఎట్లా లభించును? ఓ స్వామి, నేను ఇప్పుడు ఎవరిని శరణు పొందదగును? పూర్వజన్మలో చేసుకున్న పాప కారణముగా ఈ జన్మలో నేను లుబ్ధుకుడినైతిని. ఈ జన్మలో కూడా నేను అనర్చిన పాపములకు నాకు ఇంకా ఎట్టి గతి ప్రాప్తించునో గదా. మహాత్ముడైన కలికుడు పలికిన వచనములను వినిన పిమ్మట ఆ ఉత్తంక మహర్షి మరలా అతనితో ఇట్లా పలికెను: ఓ ప్రాజ్ఞుడా, నీవు ధన్యుడివి. నీ బుద్ధి నిర్మలమైనది, పదునైనది. కనుక నీవు నీ బుద్ధి బలముతో ఈ సంసార దుఃఖముల నుండి బయటపడు ఉపాయమును పొందగలవు. చైత్రమాస శుక్లపక్షమునందు పాడ్యమి మొదలుకుని తొమ్మిది దినములు భక్తి శ్రద్ధలతో రామాయణ గాథను సాదరముగా వినుము. ఎవరైనను ఈ కథను విన్నంత మాత్రమునే పాపల పాపములన్నీ నుండి విముక్తులగుదురు. పాపరహితుడైన ఆ కలికుడు ఆ క్షణమునందే రామాయణ వృత్తాంతమును వినెను. పిమ్మట అతడు తనువు చాలించెను. జాలిగుండె కలవాడగు ఉత్తంకుడు నేల కొరిగెను. ఆ లుబ్ధుకుడిని చూసి మిక్కులు విస్మితులయ్యెను. పిమ్మట అతడు శ్రీ మహావిష్ణువును స్తుతించెను. రామాయణ కథాశ్రవణముతో పాపరహితుడైన లుబ్ధుకుడు దివ్య విమానమును అధిరోహించి ఉత్తంక మహర్షితో ఇట్లా పలికెను: దీక్షతో వ్రతములను ఆచరించిన ఓ ఉత్తంక మహాముని, నా పరమగురువు నీవు. నీ అనుగ్రహం వల్లనే మహాపాతకం ప్రమాదము నుండి నేను విముక్తుడినైతిని. ఓ మునీశ్వర, నీ ఉపదేశము వల్లనే నాలో కనువిప్పు కలిగినది. అందువలన నేను అనర్చిన మహాపాపములన్నీ అతి శీఘ్రంగా అంతరించిపోయినవి. ఓ ముని, రామాయణ వృత్తాంతమును విని దాని మహిమచే మమకార బంధముల నుండి బయటపడితిని. మీ కృపచే ఆ కథా ప్రభావము వల్లనే విష్ణుధామమును పరమపదమును చేరితిని. ఓ గురుదేవా, నీవు దయాసముద్రుడవు. నీ వలనే నేను కృతార్థుడినైతిని. ఓ తత్వజ్ఞాని, అందువలన నేను నీకు పాదాభివందనములను వనర్చుచున్నాను. నా తప్పులను మన్నించుము. సూతుడు ఇట్లా పలికెను. ఇట్లు పలికిన పిమ్మట ఆ లుబ్ధకుడు దివ్య కుసుమములతో ఆ ఉత్తంక మహామునిని పుష్పాభిషేకము మొనర్చెను. అనంతరము అతడు గురువునకు మూడు పర్యాయములు ప్రదక్షిణాపూర్వకంగా నమస్కరించెను. అనంతరము అతడు ఆ దివ్య విమానం ఎక్కి సకల భోగములను అప్సరసలతో విలసిల్లునది అయిన పరమధామమును చేరెను. ఓ విప్రులారా, వినుడు. అందువలన చైత్రమాస శుక్లపక్షమునందు దీక్షతో రామాయణ కథాశ్రవణమును చేయవలెను. హరిభక్తి గలవారు సంపూర్ణముగా ఇహపరలాభములను గూర్చినట్టి రామాయణ కథామృతమును నవాహన దీక్షతో అన్ని ఋతువులయందు తని తనివితీరా గ్రొలవవలెను. ఈ కథామృతమును గ్రోలిన వారి యొక్క మనోరథములు అన్నియు తప్పక తీరెను. సనత్కుమారాదులు అడిగిన విషయములన్నింటినీ సమగ్రముగా వివరించితిని. మహిమాన్వితమైన ఈ రామాయణమును కాదని ఎవరైనను మరి ఒక గ్రంథమును వినుటకు ఎట్లా యత్నించుదురు? ఇది శ్రీ స్కందపురాణే ఉత్తరఖండే నారద సనత్కుమార సంవాదే రామాయణ మహత్యే చైత్రమాస ఫలానుకీర్తనం నామ చతుర్థోధ్యాయః.